జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచే రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెల చివరి పదహారు నుండి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు, పదహారో తారీఖు శుక్రవారం సప్తమితో మొదలుకొని ఇరవై తొమ్మిదో తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాల వ్యవధిలో ఈ కర్కాటక రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులకి ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా మీరు సంతోషించదగినటువంటి అంశం ఏమిటంటే, కొంతమందికి కోర్టుల వల్ల, తర్వాత కొన్ని పంచాయతీలు, పెద్ద మనుషుల మధ్య పంచాయతీలు, గొడవలు, తర్వాత ఏదైనా ఆస్తిపాస్తులు కాడ రావాల్సినటువంటి విషయాలు, గత కొద్ది రోజులుగా ఏదైనా స్టేషన్లోనో పోలీస్ స్టేషన్లోనో కేసులకు సంబంధించినవి, తర్వాత చిన్న చిన్న పెండింగ్ పంచాయతీలు కానీ బండి కానీ కారు కానీ ఈ తరహా సంబంధించి ఒక వ్యక్తితో మాట వాగ్వాదము, లేదంటే ఒకరు డబ్బులు ఇస్తానన్నవి ఇవ్వకోకుండా ఆపటము, వాటి నుంచి కాస్త మీరు వ్యతిరేకత ఇబ్బందులు ఏర్పడటము, ఈ తరహా సంబంధించినటువంటి కొన్ని మొండి పంచాయతీలు కానీ చిన్న చిన్న పంచాయతీలు కానీ కేసులు కానీ కోర్టులకు సంబంధించినవి గొడవలు కానీ ఏవైతే ఉన్నాయో అవి మీకు గత కొన్ని రోజులుగా కష్టపడిన సర్దుమనగనవి తీరిపోనివి. ఈ టైంలో ఆ సమస్యలు మీకు పూర్తిగా క్లియర్ అవ్వటము, ఆ పంచాయతీలు ఆ పేచీల నుంచి మీరు బయటపడటము, వసూలు చేయాల్సినటువంటి బాకీలు వసూలు చేస్తారు, తర్వాత మీరు కట్టాల్సినటువంటి రుణాలు కూడా పూర్తిగా కట్టేస్తారు. ఈ తరహా ప్రయత్నం మాత్రం ఈ సమయకాలంలో మీకు జరుగుతుంది. అదేవిధంగా మీ కుటుంబానికి సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైన కార్యాలు, అంటే పిల్లల చదువుకు సంబంధించి మంచి పేరు ప్రఖ్యాతలు పొందటము, విద్యార్థుల్లో నూతన ప్రయత్నాల కోసం ఆలోచనలు మొదలు పెట్టడం, పిల్లలకి పెళ్ళిళ్ళు కాని వారు పెళ్ళిళ్ళై విడిపోయినటువంటి వారికి మరలా తదుపరి వివాహాలు చూసేవి, అందులో ఒక మంచి మంచి సంబంధాలు ముడిపడే పరిస్థితులు జరగటం, తర్వాత కొన్ని అనుకోని నిర్ణయాలు అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకుంటారు, దానివల్ల ముడిపడని అనుకున్నవి ముడిపడుతుంది, కొనలేమనుకున్నవి కొంటారు, దానికి తగినటువంటి కొన్ని సహాయ సహకారాలు కూడా కొంతమంది వ్యక్తుల నుంచి కూడా మీరు పొందుతారు. ఇది మీకు జరిగేటటువంటి సంకల్పం ఈ సమయకాలంలో ఉంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీల యందు, పురుషుల యందు, ఉద్యోగాల యందు, వ్యాపారాల యందు చేసేవారికి ఏదైతే మీ తగ్గ బతుకు తెరువుకు సంబంధించిన ప్రయత్నాలు, ప్రభావాలు చేస్తూ ఉన్నారో మీ మీ బతుకు తెరువుకు సంబంధించిన వ్యవహారాల్లో మాత్రం ఈ సమయకాలము చాలా చక్కగా రాణించగలుగుతారు. పై అధికారుల నుంచి పేరు పొందుతారు. తర్వాత ఉద్యోగాలలో మీరు ఎంచుకున్నటువంటి కోరికకి కావాల్సినటువంటి దారి మీకు ఇప్పుడు ఏర్పడుతుంది. అలాగే వ్యాపారాల్లో బదిలీలు కానీ, ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారేవి కానీ, ఏదన్నా ఒక వాహనం, వస్తువు, ఇల్లు కొనుక్కునేది కానీ ఈ సమయకాలంలో తప్పకుండా మీకు జరుగుతుందని చెప్పవచ్చు. కొంత మీకు భయభ్రాంతులు భయభ్రాంతులు చెందేవి, బాధపడేవి, దుఃఖించగలిగే అంశాలు ఏమైనా ఉన్నాయంటే వాహన ప్రయాణాలు, అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ప్రయాణాలు, పక్కవారి కోసం వెళ్ళి మీరు ఇరుకున పడటము, తర్వాత మీకు అనవసరమైనటువంటి సమస్యల్లో వేలుదూర్చి మీరు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితుల వలన కాస్త మీకు ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. అందులో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము శత్రువుల నుంచి కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు మీరు బతుకుదేవుల దగ్గర, ఇంటి దగ్గర మీ మీద లేని పని అభండాలు, అపవాదాలు వేసేవి, ఏదో ఒక రకంగా మిమ్మల్ని నష్టం చేయాలని ఎదురు చూసేటటువంటి వారి నుంచి ఇబ్బందులు కలుగుతాయి. ఆర్థికంగా కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. కొంతమంది వ్యక్తిగత విషయాలైనటువంటివి వాళ్ళ పర్సనల్ జీవితంలో బయటకు చెప్పుకోలేనటువంటి సమస్యలు కొంత వీరిని భయభ్రాంతులకు గురి చేస్తాయి. అందులో కాస్త టెన్షన్ పడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక కుటుంబ వివాహాలకు సంబంధించినవి, ఆరోగ్యాలకు సంబంధించినవి కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉన్నాయి. ఇటు వివాహాలు, పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలకు సంబంధించినవి శ్రీకారం చుడతారు. ఆరోగ్యాలకు సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు అనుకూలంగానే ఉంటుంది. అంటే ఆపరేషన్ చేయాలనుకున్న కేసులు, సిజేరియన్స్కి వెళ్ళాల్సినటువంటి కేసులు కూడా కొంతవరకు మెడిసిన్స్తో తగ్గే పరిస్థితులు ఎదురవుతాయి. కొంతమేర మద్యపానం తాగే అలవాటు ఉన్నవారు, జూదాలు, చెడు వ్యసనాలు తెరువున్నటువంటి వాళ్ళకి మాత్రము కొన్ని ఇబ్బందులు, విపత్తులు కలిగే పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయి. అందులో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ ఇరవై నాలుగో తారీఖు శనివారం మాఘశుద్ధ పౌర్ణమి. ఈ రోజు నాటికి మీది ఏదైతే మీ కుటుంబంలో గత కొంతకాలంగా బాధించబడి తీరని సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య ఈ రోజు నాటికి మీకు తీరుతుంది. తప్పకుండా మీ దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేయండి. తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.